శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు ఫిబ్రవరి మాసం 9వ తేదీ అనగా ఆదివారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకుల గోచర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేది మీకు తెలుసా? ఈ రోజున ఈ రాశి వారు ఈ పేరు గల స్త్రీ మీకు జీవితాన్ని అంకితం చేస్తోంది. మీరు నమ్మలేకపోయినా ఇదే నిజమండి. ఈ రోజున thularasi జాతకుల జీవితంలో ఇది ఒక కొస మెరుపు అని చెప్పాలి. ఇలా జరుగుతుందని అనుకోరు, జరగాలని మాత్రమే అనుకుంటారు. కానీ ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న మీ నిరీక్షణ ఈ రోజున ఫలించబోతోంది. thularasi జాతకులు మీకు ఈ రోజున ఇలా జరగకుండా ఎవ్వరూ ఆపలేరు. ఇది జ్యోతిష పండితుల మాట. కావున మీరు తప్పకుండా ఈ వీడియోని చూస్తే ఏం జరగబోతుంది, ఏ పేరు గల స్త్రీ మీతో పాటుగా నడవబోతుంది, మిమ్మల్ని ఇష్టపడుతుంది, అమితంగా ప్రేమిస్తూ మీ జీవితాన్ని మంచి దోవలోకి తీసుకెళ్లడానికి ఆ స్త్రీ ఏ విధమైన కృషి చేస్తుంది, అసలు ఆ స్త్రీ ఎవరు తెలియాలి అంటే వీడియోని పూర్తిగా చూడాల్సిందే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. thularasi వారు ఈ రోజున ఈ పేరు గల స్త్రీ మీకు జీవితాన్ని అయితే అంకితం చేస్తుంది అని పండితులు చెప్తున్నారు. దిన ఫలాలు వీరికి ఈ రోజున ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునే ముందు వీరి యొక్క మనస్తత్వాన్ని మనం తెలుసుకోవాలండి. ఎందుకంటే వీరి యొక్క కృషి, పట్టుదల, వీరి యొక్క మంచి మనస్సు, వీరి యొక్క సహాయ గుణము, ఇలా జాతక రీత్యా వీరికి ఉన్న జన్మతః మంచి సుగుణాల గురించి తెలుసుకోవాలి. వీరికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది, మంచి నేర్పు ఉంటుంది, ఓర్పు ఉంటుంది. ఎదుటి వారితో పని చేయించడం కూడా చాలా బాగా తెలుసు. అందరినీ మాటల్లో పెట్టేసి వీరికి కావలసినది చేయించుకుంటారు. అలా అని అన్యాయాన్ని ప్రోత్సహిస్తారు అని కాదండి, న్యాయ నిర్ణేతలుగా ఉంటారు. ప్రతి విషయంలో న్యాయపరంగానే ఆలోచిస్తారు. వీరి మాట, బుద్ధి, చేత అన్ని కూడాను సుగుణాలు అని చెప్పుకోవచ్చు. వీరు బాగుపడమే కాకుండా వీరి చుట్టూ ఉన్నవారు అందరూ కూడాను బాగుండాలి, వారు కూడా జీవితంలో పైకి రావాలి అంటూ ఎన్నో రకాల ప్రోత్సాహకాలు కూడా అందిస్తారు. చిన్నవారిని అయితే చాలా వరకు ప్రోత్సహిస్తారు. వారిలో ఉన్నటువంటి టాలెంట్ ని గుర్తించి పైకి తీసుకురావడంలో తగిన సహాయ సహకారాలు అందిస్తారు.
ఆర్థిక పరంగానే కాదండి, మాట పరంగా, ధైర్యం పరంగా కూడాను అందరికీ ఎంతో ఉత్సాహాన్ని ఇస్తారు. వీరితో పాటు ఉంటే గనక వారి ఆత్మవిశ్వాసం పెంపొందుతుంది అని అందరూ భావిస్తారు. చిన్న పెద్ద అందరినీ కూడా ఆకర్షించే మంచి సలక్షణాలు thularasi జాతకులకు ఉన్నాయని చెప్పడంలో సందేహమే అస్సలు లేదండి. ఇంత మంచి వారు కనుక వీరి జీవితం కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. మధ్య మధ్యలో కష్టాలు వచ్చినా కష్టాలకు అస్సలు విశ్రమించక వీరు కష్టాలను ఎదుర్కొని ధైర్యంగా సత్తాగా దాటుకుని బయటకు వచ్చేస్తూ ఉంటారు. వీరికి కొన్ని కొన్ని విషయాల్లో అయితే మాట పట్టింపులు ఎక్కువగా ఉంటాయి. కొన్ని విషయాల్లో కోపం ఎంతగా వస్తుంది అంటే వీరి కోపానికి హద్దులే ఉండవండి. అలాగే కొన్ని విషయాల్లో వీరు జాప్యం అధికంగా చేస్తుంటారు. చూసిన వారికి అందరికీ కూడాను ఒక రకమైన అసహనం వస్తుంది. కానీ జాప్యం చేసిన అందులో మాత్రం విజయ దుందుబి తప్పక మ్రోగిస్తారంటూ గుర్తుపెట్టుకోవాలి. వీరి ఆలోచన రీతి చాలా నిదానంగా చేస్తూ ఉంటారు. కొన్ని విషయాల్లో తొందరపాటుతో తీసేసుకుంటూ ఉంటారు. అలాగే ఈ రాశి వారికి కుటుంబం పట్ల, కుటుంబ బంధాల పట్ల విలువ ఎక్కువగా ఉంటుంది. thularasi వారు ఉద్యోగ వ్యాపార పరంగా చూస్తే ముందంజలో ఉంటారు. ఈ రాశివారు ఆర్థిక పరంగా ముందడుగు వేసే ఫలితాలు అయితే ఈనాడు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి అనుకూల ఫలితాలే ఎక్కువగా ఉండబోతున్నాయని ఈ రోజున గోచార రీత్యా చెప్పుకోవాలి. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు ఈ రోజున విద్యార్థులు కాస్త శ్రమ పడాల్సిన అవసరమైతే ఉంటుంది. విజయాలు సొంతం చేసుకునే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నది. ఈ రాశి స్త్రీలు ఎవరైతే ఉన్నారో అలంకార ప్రియులని చెప్పుకోవాలి. వీరిని ఎదుటి వారిని ఆకర్షించే మాట తీరు, గుణగణాల గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదండి. చక్కటి పని తీర్పు కూడా ఉంటుంది. ఈ రాశి వారు ఆడవారు పొదుపు చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతుంటారు. కుటుంబ బంధాల్లో అలాగే బంధుత్వాల్లో కూడాను పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి కుటుంబంలోనే కాదండి, బయట కూడా గౌరవం దక్కుతుంది. అలాగే స్త్రీలు కుటుంబ బాధ్యతల పట్ల, జీవిత భాగస్వామి పట్ల చక్కటి క్రమశిక్షణతో మంచి మర్యాదలతో నడుచుకుంటారు. మాట తీర్పు చాలా మృదువుగా ఉంటుంది. వీరి మాట స్వభావం కూడా ఇతరులను ఆకర్షించే విధంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఒక స్త్రీ అయితే ఈ రోజున వారికి జీవితాన్ని అంకితం చేసేంతగా అభిమానిస్తుంది. ఆ స్త్రీ పేరుని మీరు గమనిస్తే గనక ఎస్ అనే అక్షరంతో మీ జీవితంలో పేరు గల స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీ మీకు ఈ రోజున బహుగా నచ్చుతుంది. ఆ స్త్రీ మీ సహోదరి కావచ్చు, మీ కన్న తల్లి కావచ్చు, మీ భార్య కావచ్చు, మీ స్నేహితురాలు కూడా కావచ్చు. ఈ యొక్క అక్షరంతో పేరు ఉన్న ఈ యొక్క స్త్రీ ఈ రోజున మీకు చాలా హాయిని ఇస్తుంది, మానసిక ప్రశాంతత ఇస్తుంది, మీరు ఒంటరి కాదు అనే భావన కలిగిస్తుంది, మీకు సహాయం కూడా చేస్తుంది. అది ధన సహాయం కావచ్చు, మాట సహాయం కావచ్చు, ఏ విధంగా అయినా సరే ఈ రోజున వారి కష్టాలు కూడా పక్కన పెట్టేసి మీ జీవితంలో ఉన్న కష్టాన్ని తీర్చడం కోసం ఆ స్త్రీ ఈ రోజంతా మీకు జీవితాన్ని అంకితం చేస్తుందని చెప్పాలి. వీరైతే మిమ్మల్ని ఎంతగానో అభిమానిస్తూ ప్రేమిస్తూ ఉన్నారు. మీ కష్టాన్ని చూసి వారు తట్టుకోలేకపోతున్నారు. వారికి ఉన్న సమస్తము కూడా మీకు దారపోయడానికి ఈ రోజు ఇష్టపడతారు. అది శ్రమ అయినా కావచ్చు, ఆలోచన అయినా కావచ్చు, లేదంటే ప్రేమ అయినా కావచ్చు, డబ్బు అయినా కావచ్చు. ఈ విధంగా వారికి ఉన్న ప్రతిదీ కూడా మీకు ఇవ్వడానికి ఎంతో ఇష్టపడతారు. వారికి కావాలంటే తక్కువ చేసుకుంటారు, కానీ మీకు ఏ మాత్రం తక్కువ చేయరు. అది కల్మషం లేని ప్రేమాభిమానాలతో మీ పైన వారు అమితంగా నమ్మకాన్ని పెంచుకుంటారు. వారు చాలా అంకిత భావంతో మీ పట్ల ప్రవర్తించే తీరు మీకైతే అర్థమవుతుంది. వారైతే వారి జీవితాన్ని కూడా మీ కొరకే ఈ రోజు అంకితం చేస్తారని చెప్పొచ్చు, వారి పనులన్నీ పక్కన పెట్టి. ఎందుకంటే ఇటువంటి సంఘటన మీ జీవితంలో ఎదురు కాబోతుంది. వారు చేసే త్యాగాన్ని, వారు చేసే కృషిని, శ్రమని కూడా ఈ రోజు మీరు గుర్తిస్తారు. మీరు అనారోగ్య సమయాల్లో కావచ్చు, ఆర్థిక సమయ పరిస్థితుల్లో ఉండొచ్చు, ఇబ్బందిగా ఈ రోజు మీకు ఉన్నప్పుడు, ఏ దిక్కు తోచని స్థితిలో ఉన్నప్పుడు మీ యొక్క ఆలోచన విధానానికి తగిన మార్గదర్శకత్వం చెప్పి మంచి విధానాల్లో మిమ్మల్ని నడిపించి మీ పైన ప్రేమాభిమానాలు కురిపిస్తారు. వారి యొక్క కష్టాన్ని కూడా ఈ రోజు మీకే దారపోస్తారు అనమాట. మీకోసమే పని చేసి కష్టపడతారు. దీనికి సంబంధించిన సంఘటనలు, సూచనలు అయితే ఈ రోజు ఎదురు కాబోతున్నాయి. అటువంటి స్త్రీని నిర్లక్ష్యం చేసి ఉంటే ఇక మీదట అయినా వారిని మీరు తప్పకుండా గౌరవించండి. వారి పట్ల ప్రేమానురాగాలతో తగిన బంధాలతో ఉండండి. అది మీ సహోదరి అయినా కావచ్చు, మీ తోడబుట్టిన వారిలో ఎవరైనా ఉండొచ్చు, లేక మీ బంధువుల్లో కావచ్చు, లేదా మీ భార్య కావచ్చు, కనుక మీ తల్లిదండ్రుల్లో వారు కూడా ఉండొచ్చు. ఈ యొక్క ఎస్ అనే అక్షరంతో స్త్రీ ఉంటే మాత్రం మీకైతే చాలా రకాలుగా మేలుకర ఫలితాలు ఈ స్త్రీ రీత్యా ఈ రోజున కలగబోతున్నాయి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.